Hello friends, welcome to my channel. So ఈరోజు మనం రాగి సంకటి చికెన్ పులుసు, నాటుకోడి కామన్గా చేసుకుంటారు, బట్ ఈరోజు మనం బాయిలర్ చికెన్తో కర్రీ చేసుకొని తినడం జరిగింది. అద్దిరిపోయిందండి. సో ముందుగా మనం
సో మన ఫ్రై ప్యాన్ ఏదైతే ఉందో అది బాగా హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ వేసుకొని
ఆనియన్స్ వేసుకోవాల్సి ఉంటుంది. సో ముందుగా నేను పచ్చిమిర్చి వేయడం మర్చిపోయాను. సో ఏం చేశానంటే ఆనియన్స్ సైడ్కి తీసి ఏవైతే మనం మసాలా దినుసులు వేయాలో అవి ప్లస్ పచ్చిమిర్చి అనేది వేసి లైట్గా ఫ్రై చేసి ఇంకా ఆనియన్స్లో మిక్స్ చేసేసాను అనమాట. సో ఏ విధంగానైనా జరగచ్చు, ఎందుకంటే అల్టిమేట్గా అన్నీ కలిసే కుక్ అవుతాయి కాబట్టి, రైట్. సో కాస్త సాల్ట్ వేస్తాను, ఎందుకంటే ఆనియన్స్ కాస్త వేగంగా మనకి మగ్గిపోతాయి అన్నమాట. సో చూసారా, నేను అటు వెళ్ళి ఇటు వచ్చా, ఈ లోపల మనకి కాస్త ఫ్రై అయినాయి. So anyways it is very sufficient for us. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మనం బాగా మిక్స్ చేసుకుంటున్నాం. సో ఫాలోడ్ బై చికెన్ మొత్తం వేసేసాం. ఆల్రెడీ క్లీన్డ్ చికెన్ మనం వేసిన తర్వాత కాస్త పసుపు వేసుకొని కలుపుకుంటున్నాం. కాస్త సాల్ట్ వేసాను. సాల్ట్ వేసి బాగా కలుపుతున్నాను, ఎందుకంటే చికెన్లో ఉన్న వాటర్ మొత్తం బయటికి వస్తుంది, దాంట్లోనే చికెన్ సగం కుక్ అయిపోతుంది అనమాట. సో మూత పెట్టి తీసిన తర్వాత చూసారా వాటర్ ఏ విధంగా వచ్చిందో. సో ఇప్పుడు మనం కారం తగినంత వేసుకోవాలి. కొంచెం మనం రాగి సంకటి కాబట్టి కాస్త ఎక్కువ వేసాను ఈరోజు. మనకి కారం నార్మల్గా అయితే తగినంత వేసుకోవచ్చు. గుంటూరు వాళ్ళు అయితే ఎక్కువ వేసుకుంటారు అనుకోండి, బట్ స్టిల్ మనమైతే తగినంత వేసుకోవాలి. అట్లానే కోరియాండర్ పౌడర్ వేసుకున్నాను, చికెన్ మసాలా వేస్తున్నాను. సో బాగా కలుపుకుంటున్నాను అనమాట. ఇప్పుడు మొత్తం ముక్కకంతా పట్టిన తర్వాత వాటర్ వేసుకుందాం మనం. బట్ ఒక 2 minutes అట్లానే మనకి ఉంచుదాం. చూసారా కాస్త దగ్గరికి అయింది. సో నేను ఇంకా వాటర్ వేసేసుకున్నాను అనమాట. సో ఆల్మోస్ట్ మనకి చికెన్ అయిపోవచ్చింది, మనకైతే తెలుస్తుందిగా. చూసారుగా ఎట్లా బాయిల్ అయిందో. సో హాట్ వాటర్ పెట్టేసుకున్నాము. రాగి సంకటికి మనం ప్రిపేర్ చేసేసుకుందాం. సో చికెన్ అయితే ఆల్మోస్ట్ డన్ అండి. సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ వేసుకున్న వెంటనే బాగా కలుపుకున్నాను రాగి సంకటి అప్పుడే. సో బాగా హాట్ వాటర్లో బాగా మిక్స్ అవ్వాలి, లేదంటే ఉండలు కట్టేసేలాగా అయిపోతుంది. సో అలా కాకుండా బాగా మిక్స్ చేసుకొని కాస్త చల్లబడినాక రైస్ కూడా నేను ఇక్కడ యాడ్ చేశాను, కాస్త రైస్. If మీరు రైస్ యాడ్ చేయకుండా కూడా మామూలుగా చేసుకోవచ్చు, బట్ నేనైతే కాస్త రైస్ యాడ్ చేయడం జరిగింది. చూసారుగా ఎంత బాగా ఎంత జ్యూసీగా మనకి కనిపిస్తుందో. చికెన్ కూడా పర్ఫెక్ట్గా కుక్ అయింది మనకి. అట్లనే రాగి సంకటికి నాటుకోడే కాదండి, చేపల పులుసు తినచ్చు, అట్లానే నార్మల్ కర్రీ తినచ్చు, ఏదైనా కానీ అద్దరిపోయిద్ది అంతే. చూసారుగా పర్ఫెక్ట్.
సో ఇంతవరకు నా ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేయకపోతే ఇమీడియట్గా సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.